తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు నల్గొండలో ఘనంగా నిర్వహించిండ్రు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య మాజీ M L A Kancharla Bhupal Reddy cake cut చేసి కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిండ్రు. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ జన్మదినం అంటే తెలంగాణ ప్రజలందరికీ పండగ రోజని అన్నారు. అకుంఠిత దీక్షతో పోరాటం కొనసాగించి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మహా పోరాట యోధుడు కేసీఆర్ అని కొనియాడిండ్రు. గత రెండున్నర సంవత్సరాలుగా కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి ఆగిపోయిందని, సంక్షేమ పథకాలు అటకెక్కాయని విమర్శించిండ్రు. రైతులు, ఉద్యోగులు, మహిళలు, పెన్షనర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అన్ని వర్గాల ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నట్లు తెలిపిండ్రు. కేసీఆర్ ఆయురారోగ్యాలతో మరింత కాలం ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షిస్తూ నల్గొండ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ జాతిపిత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై రెండవ జన్మదిన శుభాకాంక్ష సందర్భంలో ఈరోజు పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉద్యమ నాయకుడు, సీనియర్ నాయకులు చెరుకు సుధాకర్ గారు, మరి అదే విధంగా టౌన్ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్ గారు, మరి అదే విధంగా మొన్న మున్సిపల్ కార్పొరేషన్ లో గెలిచినటువంటి కార్పొరేటర్లు, మరి అదే విధంగా మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కటిక సత్తయ్య గౌడ్ గారు, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి భారీ ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజు జరిగినటువంటి జన్మదిన వేడుకలు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక పండుగ లాంటి పండుగ ఇది. ఎందుకంటే తెలంగాణ రావడానికి, తెలంగాణ తేవడానికి, తెలంగాణ ఇవాళ సస్యశ్యామలం అవ్వడానికి, తెలంగాణ సంపన్న జాతులు బాగుపడడానికి, తెలంగాణ రైతాంగం సంతోషంగా ఉండడానికి, అందరూ బాగుండడానికి కారణం ఈ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే కారణం. ఇది ఎవరి ఏ గుండెని అడిగినా, ఎవరిని అడిగినా తెలిపే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆనాడు డెబ్బై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పాలన, అందులో అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ గాని, ఆ తద తదనంతరం వచ్చినటువంటి ఆంధ్ర పాలకుల పాలన గాని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచిందో, ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేసిందో, మరి అవన్నీ కూడా తెలంగాణ ప్రజలు, మేధావులు క్షుణ్ణంగా గ్రహించి మరి ఈ తెలంగాణ తేవాల్సిందే, తెలంగాణ రావాల్సిందే, తెలంగాణ వస్తేనే ఈ తెలంగాణ ప్రజలు బాగుపడతారని సంకల్పం తీసుకొని ముందుకు సాగిన వ్యక్తి ఒకటిగా వెళ్ళి కొన్ని లక్షల మంది సైన్యాన్ని తయారు చేసుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దల మెడలు వంచి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. తెచ్చిన తెలంగాణలో గ్రామాలు కానీ, పట్టణాలు కానీ, ప్రాంతాలు కానీ అన్ని కూడా సమ అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొని సంపన్న జాతులు కూడా ఆ విధంగానే అభివృద్ధి కావాలని ఆ రోజు జయశంకర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఏ విధమైనటువంటి విశ్లేషణ చేసుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలో మరి ఆ విధంగా ప్రణాళికలు వేసుకున్నారో ఆ ప్రణాళికలన్నీ కూడా ఒక్కొక్కటిగా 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 పది సంవత్సరాల పాలనలో మరి పూర్తి చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఒకనాడు కరెంటే లేనటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం, ఒకనాడు నెర్రలు బారిన భూముల్లో, ఒకనాడు ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి రైతాంగం, అలాంటి తెలంగాణని సస్యశ్యామలమైనటువంటి తెలంగాణ కోటి ఎకరాల మాగాని కోటి ఎకరాల పొలాలు పండించి మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి ఈ దేశంలో నెంబర్ వన్ గా ముందుకు సాగినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి సందర్భాన్ని ఈ రోజు గుర్తు చేస్తున్నా. అటు వ్యవసాయ రంగాన్ని కానీ, అటు పారిశ్రామిక రంగాన్ని కానీ, మరి అటు అదే విధంగా అన్ని విధాల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి ఈ విధమైనటువంటి తెలంగాణని మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏ విధంగా మళ్ళా రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డదో, మళ్ళీ ఆంధ్ర పాలకుల చేతుల్లో ఏ విధంగా అయితే విచ్ఛిన్నం కాపాడుతుందో ఆ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ చేతుల్లో నలిగిపోతా ఉంది ఈ తెలంగాణ. మళ్ళీ ఇకనైనా ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి తెలంగాణని కాపాడుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి మనం అందరం కూడా చేయి చేయి కలిపి కాపాడుకొని మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ భారతదేశంలో నెంబర్ వన్ గా ముందుకు సాగాలంటే మరి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు ఇంకా ఎన్నెన్నో ఈ విధంగా రావాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని భగవంతుణ్ణి కోరుతూ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా కేసీఆర్ గారిని ఆశీర్వదించి మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కారే రావాలి, మళ్ళీ టిఆర్ఎస్ జెండే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎగరాలని ఆ భగవంతుణ్ణి ప్రతి కుటుంబం కూడా వేడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రం కోసం మాత్రమే కాదు, ఆధునిక భారతదేశంలో ప్రజాపాలన ఎట్లా ఉండాలి, ప్రగతిని ఎట్లా ముందుకు తీసుకున్న విషయంలో కూడా అద్భుతాన్ని సాధించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. తెలంగాణ ఉద్యమ. గుడ్డి ద్వేషంతో ఒక ప్రేమపాత్రుడైన నాయకుడిని దూరం చేయలేం. గుడ్డి దీపాలతోటి జాజ్వలంగా వెలిగేటువంటి ఒక నాయకుడిని మసకబార్చలేం. అది ఈ కాలంలో మన కళ్ళ ముందు కనపడుతున్న ఒక వాస్తవం. అనేక పార్టీలు వాళ్ళు ఏ ఎజెండానని ఏ వ్యక్తులన్నా కానీ నిరంతరం ఒక నాయకుని చుట్టూ వేలెత్తి చూపి తన ప్రతిభను తన ప్రభను తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నాయంటే ఆయన ఎంత గొప్పవాడో ఆధునిక కాలంలో చరిత్రకారులకు మాత్రమే కాదు ప్రజలకు కూడా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇవాళ ఆయన జన్మదిన దినోత్సవం కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చనీయాంశం, భారతదేశంలో కూడా ఒక చర్చనీయాంశం. మీ ఒక్కటే ఒక్క మాట చెప్తాను నేను. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన తర్వాత ఆయన స్వయానా రాష్ట్రపతి భవన్లో ప్రణబ్ ముఖర్జీని కలిసినప్పుడు నేను కూడా వెంట ఉన్నా. ఒకే ఒక్క మాట అన్నారు ఆయన, శేఖర్ నువ్వు జీవిత కాలంలో ఏం కోరుకున్నావో సాధించినట్టు ఒక లెజెండ్ నువ్వు అన్నాడు. వంద శాతం అవ్వాలైనా ఇవ్వాలైనా చంద్రశేఖరరావు గారు ఒక లెజెండ్. దాన్ని ఎవరు కూడా మాపలేరు, ఎవరు కూడా చెరిపివేయలేరు. భవిష్యత్తు కాలంలో తెలంగాణ అభివృద్ధికి, తెలంగాణ ఉద్యమకారుల బాసటకు అనేక విషయాల్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఆయన యొక్క నాయకత్వం అవసరమని యావత్ తెలంగాణ గుర్తించింది. కాబట్టి ఎన్ని ఎదురుదాడుల మధ్యన కూడా భారత రాష్ట్ర సమితి ఇవాళ నిలదొక్కున్నది, ఎన్నికల్లో ఫలితాలు చూపెడుతున్నది. ఎన్ని రకాలైనటువంటి అనేక పొత్తులతోటి ధ్వంసం చేయాలని చూసినా ఇవాళ తిరుగు లేకుండా ముందుకు వెళ్తుంది వెళ్తుంది వారి నాయకత్వం అని చెప్పి ఆశిస్తూ వారికి మరొక్కసారి యావత్ తెలంగాణ ప్రజల తరఫున.